ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం నవంబర్ 30 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 12వ అధ్యాయం 12వ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. వ్యాఖ్యానాంశం: ప్రభు రాకడ కొరకు ఎదురుచూచే మనకు ఒక ముఖ్యమైన సాధనం. వ్యాఖ్యానాంశం: ప్రభు రాకడ కొరకు ఎదురుచూచే మనకు ఒక ముఖ్యమైన సాధనం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి మన నిరీక్షణ ఎంత గొప్పదో! ఆయన యందు మనము సమస్తమును కలిగిండుట మాత్రమే కాదు, అన్నిటికీ మించి ఆయనే మనకు నిత్యమైన స్వాస్థ్యమై ఉన్నాడు. అవును, మనము సదాకాలము ప్రభుతో కూడా ఉంటాం. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్లు, ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుము. ఆ మహా అద్భుతమైన సంఘటన కొరకు ఎదురుచూస్తున్న మనము కడకు ఆయన యొద్దకు చేరాలని మనకు బాగుగా తెలిసిన స్వరముతో ఆయన మనలను పిలువగా ఆ స్వరము విని ఈ లోకములో శ్రమలు కష్టములు ఎదుర్కొనుచున్న మనము ఎంతో సంతోషిస్తాం. అంతేగాక ఈ లోకములో మన అక్కర్లన్నీ తీర్చుటకు అవసరమైన వనరులన్నిటినీ ఆయన కృప వలన పొందుతాము అనే నిశ్చయత కూడా ఆయన యందు మనకుందని తెలుసుకుని ఎంతో ఉల్లసిస్తాం. కావున శ్రమలలో మనము ఎంతో ఓర్పు కలిగి ఉన్నాం. ఈ కష్టకాలములలో మనం జీవించుచున్నాను. దీని తర్వాత దేవుని ప్రణాళిక ఏమిటో మనకు తెలుసు. మొదటిగా మనలను తన సన్నిధికి తీసుకొని పోవటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా తానే వస్తాడు. తర్వాత 7 ఏండ్ల శ్రమల కాలం వస్తుంది. ఈ లోకములో ప్రస్తుతము జరుగుతున్న వాటన్నిటినీ చూచి మనం భయపడం. బైబిలులో రాయబడిన ప్రవచనములు నెరవేరునట్లుగా పరిస్థితులన్నీ వేగంగా సంభవిస్తూ ఉన్నాయి. ఈ ప్రవచనాలన్నీ త్వరలో చరిత్రగా మిగిలిపోతాయి. ఆ తర్వాత మహాదేవుడును మన రక్షకుడునైన మన ప్రభువగు యేసుక్రీస్తు తన 1000 ఏండ్ల పాలనను స్థాపించుటకు మహామహిమతో సర్వజనులందరూ చూచునట్లు ప్రత్యక్షమగును. అంతవరకు మనము పట్టుదలతో కొనసాగించుకోవలసిన ఒక వనరు మనకు అనుగ్రహించబడింది. అదే ప్రార్థన. రాత్రి చీకటయ్యే కొద్దీ, చల్లబడే కొలది మనము నిద్రమత్తులమయ్యే ప్రమాదము లేకపోలేదు.
గెత్సెమనే తోటలో శిష్యులకు సంభవించింది కూడా ఇదే. ప్రభు అక్కడికి వచ్చి వారు నిద్రపోవటమే చూచాడు. ఆయన పేతురుతో, ఒక్క గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అని మత్తయి సువార్త 26వ అధ్యాయం 40-41 వచనాల్లో ప్రభు చెప్పాడు. ఇందువలన సంఘమును సమకూర్చే పిలుపును మనం వినేంత వరకు విశ్వాసముతో విజయముతో ముందుకు కొనసాగునట్లు తప్పక ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దానియందు మెలకువగా ఉండుడి అని కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో రాయబడింది. మన ప్రభువు తన బహుమానములతో వచ్చుచున్నాడు గనక నిరీక్షణ గలవారమై సంతోషించుచు ప్రార్థనయందు పట్టుదల గలవారమై మనము పైకి చూద్దాం. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్ శుభములతో వందనాలు.